అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిన ఒక దృశ్యం, ఒక చిన్న దీపం మినుకుమినుకుమంటూ వెలుగుతూ ఉంటుంది. ఆ వెచ్చదనం, ఆ కాంతి, అది తెచ్చే ప్రశాంతత, అబ్బా ఎంత బావుంటుంది కదా! తరతరాలుగా మన సంస్కృతిలో భాగమైన ఈ చిన్న దీపం వెనుక ఎంత లోతైన అర్థాలు దాగి ఉన్నాయో వాటి గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం. అవును, ఇప్పుడంతా ఎలక్ట్రిక్ బల్బుల యుగం. ఒక్క స్విచ్ వేస్తే చాలు, ఇల్లంతా వెలుగుతో నిండిపోతుంది. మరి అలాంటప్పుడు ఒక చిన్న మట్టి ప్రమిదలో వెలిగే ఈ జ్వాలకు ఇంకా ఎందుకంత ప్రాధాన్యత? అసలు ఈ పురాతన జ్వాల వెనుక దాగి ఉన్న రహస్యాలేంటి? తెలుసుకుందాం రండి. ఇక్కడే అసలు విషయముంది. దీపం అంటే కేవలం కాంతి ఇచ్చే ఒక వస్తువు కాదు. ఇప్పుడు చూడండి, ఒక ఎలక్ట్రిక్ బల్బుంది. అది కాంతిని ఇస్తుంది, అంతే. కాని ఒక దీపం జ్వాల అలా కాదు. అది జీవమున్న శక్తిలాంటిది. కదులుతుంది, స్పందిస్తుంది. దానికొక పవిత్రమైన ఆధ్యాత్మికమైన కోణముంది. అది మనల్ని మన సంప్రదాయాలతో బలంగా ముడిపెడుతుంది. ఈ పని ఒక బల్బు ఎప్పటికీ చేయలేదు కదా. సరే, ఇప్పుడు దీపం వెనుక ఉన్న మొదటి రహస్యాన్ని ఛేదిద్దాం. అసలు దీపం భౌతిక రూపమే ఒక సంకేతాలమయం. అంటే అది కేవలం ఒక వస్తువుగా చూడకూడదు. దాన్ని విశ్వానికి ఒక పటంలా భావించాలి. చాలా ఆసక్తికరంగా ఉంటుందిది. దీపంలోని ప్రతి భాగానికి ఒక అర్థం ఉంది. ఉదాహరణకు దీపం కింద ఉండే పీఠం, అది సృష్టికర్త బ్రహ్మకు ప్రతీక. ఇక మధ్యలో ఉండే కాండం, అది లోకాలను కాపాడే విష్ణువు. మరి నూనె నింపే ఆ పాత్ర, అది లయకారుడైన రుద్రుడు. చివరగా ఆ వెలుగుతున్న వత్తి కొన, అది సాక్షాత్తు సదాశివుడు. అంటే ఒక్క దీపాన్ని చూడటం ద్వారా మనం త్రిమూర్తులనే స్మరించుకుంటున్నామన్నమాట. అద్భుతంగదా! ఇంకా ఉంది. అసలా జ్వాల ఉంది చూసారా? అది కేవలం మంట కాదు. ఆ జ్వాల సాక్షాత్తు రాజరాజేశ్వరీదేవి స్వరూపం. అంటే జ్ఞానాన్నిచ్చే సరస్వతి, సంపదనిచ్చే లక్ష్మి, శక్తినిచ్చే దుర్గ, ఈ ముగ్గురి సమైక్య రూపం. దీపం వెలిగించడమంటే ఆ దివ్యమైన స్త్రీశక్తిని మన ఇంట్లోకి ఆహ్వానించ. సరే, ఇప్పటిదాకా మనం దీపం యొక్క బయటి రూపాన్ని, దైవ స్వరూపాలని చూశాం. ఇప్పుడు ఇంకొంచెం లోతుగా వెళదాం. దాని తాత్విక అర్థం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక అద్భుతమైన రూపకం. ఈ మాటలు చూడండి, ఎంత శక్తివంతంగా ఉన్నాయో. దీపంలోని నూనె, అది మనలో ఉండే చెడు కోరికలకు, నెగటివ్ ఆలోచనలకు ప్రతీక. ఇక ఒత్తి, అది మన అహంకారం. ఎప్పుడైతే జ్ఞానం అనే అగ్నితో ఆ ఒత్తిని వెలిగిస్తామో, మనలోని ఆ నెగటివిటీ, ఆ అహంకారం రెండూ నెమ్మదిగా కరిగిపోతాయి. ఎంత గొప్ప పోలిక కదా!
అంటే దీన్ని ఒక ఆధ్యాత్మిక శుద్ధి ప్రక్రియలా చూడొచ్చు. స్టెప్ బై స్టెప్ అన్మాట. మొదటిది ఇంధనం, అంటే మన కోరికలు, మన వాసనలు. రెండవది వత్తి, అంటే మన అహంకారం. మూడవది జ్వాల, అదే ఆధ్యాత్మిక జ్ఞానం. ఈ జ్ఞానమనే జ్వాల మన కోరికల్ని, అహంకారాన్ని దహించివేస్తుంది. అలా మనల్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తుంది.
ఇక్కడ ఇంకో అద్భుతమైన విషయముంది. మీరెప్పుడైనా గమనించారా? దీపాన్ని అటూ ఇటూ ఎలా తిప్పినా సరే ఆ జ్వాల మాత్రం ఎప్పుడూ పైకే వెలుగుతుంది, కిందకు వెళ్ళదు. ఇది మనకొక గొప్ప పాఠం నేర్పుతోంది. మన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులొచ్చినా మన ఆత్మ ఎప్పుడూ ఉన్నతమైన ఆదర్శాల వైపు, మోక్షం వైపు పైకి సాగాలనే ఆకాంక్షతో ఉండాలి అని. సింపుల్ ఫిజిక్స్లో ఎంత పెద్ద ఫిలాసఫీ ఉందో కదా!
ఓకే, ఇప్పటిదాకా దైవత్వం, తత్వం గురించి మాట్లాడుకున్నాం. మరి దీని వెనుక ఏమైనా సైన్స్ ఉందా? ఖచ్చితంగా ఉంది. ఈ పురాతన ఆచారంలో కేవలం ఆధ్యాత్మికతనే కాదు, మన ఆరోగ్యానికి, మన చుట్టూ ఉన్న వాతావరణానికి మేలు చేసే శాస్త్రీయ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వాటినిప్పుడు చూద్దాం.
ఈ ప్రయోజనాలు అర్థం కావాలంటే ముందు మనం సాత్విక శక్తి అంటే ఏంటో తెలుసుకోవాలి. సాత్విక అంటే స్వచ్ఛత, ప్రశాంతత, పాజిటివిటీ. మంచి ఆహారం తింటే మన శరీరం ఆరోగ్యంగా ఉన్నట్టు, ఈ సాత్విక శక్తి మన మనసుని, మన చుట్టూ ఉన్న పరిసరాల్ని పాజిటివ్గా మారుస్తుంది. దీపం వెలిగించేటప్పుడు మనం ఏ నూనె వాడుతున్నామనే దానిపై ఈ శక్తి ఆధారపడి ఉంటుంది.
అవును, మనం ఏ ఇంధనం వాడుతున్నామనేది చాలా ముఖ్యం. అన్నిటికన్నా శ్రేష్టమైనది ఆవు నెయ్యి. ఇది చాలా సాత్వికమైనది, దైవిక ప్రకంపనలను ఆకర్షిస్తుందని నమ్మకం. అలాగే నువ్వుల నూనె వాడితే నెగటివ్ ఎనర్జీ పోతుందని, మానసిక స్పష్టత వస్తుందని అంటారు. కొబ్బరి నూనె అయితే మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. సో మనం దీపం వెలిగించేటప్పుడు ఏ నూనె వాడుతున్నామనేది కేవలం అందుబాటులో ఉంది కాబట్టి కాదు, దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం బట్టి కూడా ఎంచుకోవాలి.
ముఖ్యంగా ఆవు నెయ్యి దీపం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. ఇవి కేవలం ఆధ్యాత్మికమైనవి మాత్రమే కాదండోయ్, సైంటిఫిక్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది గాలిని శుద్ధి చేసే ఒక న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైయర్లా పనిచేస్తుంది. ఆ నిలకడగా వెలిగే జ్వాలని అలా చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా మారుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. చూడండి, ఎయిర్ క్వాలిటీ, స్ట్రెస్ రిడక్షన్ ఇవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకునే విషయాలు. మన ప్రాచీన జ్ఞానం ఎప్పుడో చెప్పేసింది. అంటే ఇది కేవలం నమ్మకం కాదు, దీని వెనక ఒక పక్కా ఆరోగ్య విజ్ఞానం కూడా ఉంది.
ఓకే, దీపం యొక్క దైవ స్వరూపం, తాత్విక అర్థం, శాస్త్రీయ ప్రయోజనాలు ఇవన్నీ చూసాం. ఇప్పుడు మనం ఈ సంప్రదాయానికి సంబంధించిన ఒక అద్భుతమైన వేడుక దగ్గరికి వెళ్దాం. ఇది ఈ దీపారాధనకి పరాకాష్ఠ అని చెప్పొచ్చు.
మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు ఈ నంబర్కి దీపానికి ఏంటి సంబంధం? దీని వెనుక ఒక చాలా ప్రత్యేకమైన సంప్రదాయముంది.
అవును, అదే కార్తీక పౌర్ణమి రోజున ఒకే దీపంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు? ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుకున్న కారణం వింటే ఆశ్చర్యపోతారు.
ఇది మనలాంటి బిజీ జీవితాలు గడిపేవాళ్లకి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పరిష్కారం అని చెప్పాలి. రోజూ దీపం పెట్టడానికి సమయం కుదరని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజున ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే చాలు, ఏడాది మొత్తం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసిన పుణ్యం వస్తుందట. అంతేకాదు, ఆ ఒక్కరోజు పూజతో ఆ సంవత్సరంలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని, ఏకంగా ముక్కోటి దేవతల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. అందుకే ఆ రోజు లక్షల దీపాలు వెలుగుతూ మనకు కనుల విందు చేస్తాయి.
చివరగా ఒక్క ప్రశ్న. ఈ టెక్నాలజీ యుగంలో స్విచ్ వేస్తే చాలు, మనకు తక్షణమే కాంతి వచ్చేస్తుంది. అయినా సరే, వేల సంవత్సరాల నాటి ఈ చిన్న దీపపు జ్వాల ఈరోజు మన జీవితాల్లో మరింత ప్రకాశవంతంగా ఎందుకు వెలుగుతున్నట్టు అనిపిస్తోంది? దీనికి కారణం ఏమై ఉంటుంది? బహుశా ఆ చిన్న జ్వాల వెలుగులో మనల్ని మనం చూసుకునే అవకాశం దొరుకుతుందేమో. ఏమంటారు?